చీరాల్లో బాగా ఫేమస్ ఈ పునుగులు. సన్నని ఉల్లిపాయ కట్ చేసేస్తారు, అందులో టమాటా చట్నీ వేస్తారు. ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. చాలా డిమాండ్ ఇక్కడ పునుగులకి అయితే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎప్పుడు జనాలు ఉంటానే ఉంటారు, మధ్యాహ్నం నుంచి నైట్ 10 దాకా కంటిన్యూగా. ఇది ఎక్కడంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పార్క్ ఎదురు ఉండిద్ది ఈ టిఫిన్ సెంటర్ అయితే. మనకి ఇక్కడ చూడండి ఎంత స్పీడ్గా కడుతున్నారో, చాలా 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 స్పీడ్గా ఉంటారు. ఇక్కడ మెయిన్ అయితే ఉల్లిపాయలు మంచి ఫేమస్. మసాలా బజ్జీ ఉండిద్ది, గారె ఉండిద్ది, పునుగు ఉండిద్ది. మసాలా బజ్జీలో నిమ్మకాయ పిండుతారు, ఎక్సలెంట్ అనమాట. ఉల్లిపాయలు చూసారా ఎంత ఫాస్ట్గా కోస్తున్నాడు, సన్నగా వచ్చేస్తాయి. మెయిన్ ఈ ఉల్లిపాయలు పడంగానే మసాలా బజ్జీలో హైలైట్ అబ్బా. చూసారు కదా, వేడి వేడిగా ఎప్పుడు రెడీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు వెళ్ళినా షాప్ దగ్గరికి వేడిగా ఉంటాయి. ఎప్పుడు ఆనియన్స్ బస్తాలు బస్తాలు కోసి ఉంటారు. నాకు ముఖ్యంగా అక్కడ కనపడుతున్న వ్యక్తి చాలా స్పీడ్గా ఉంటాడు, చాలా స్పీడ్గా పనిచేస్తాడు. నేను కొంచెం స్లో మోషన్ పెట్టాలి. చాలా ఫేమస్ అనమాట. నీకు ఎప్పుడు రద్దీగానే ఉంటుంది, జనాలు బాగా ఇష్టపడతారు.